Welcome to our channel. ఈరోజు నేను డిన్నర్లోకి అరటికాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. పచ్చి అరటికాయ అన్నమాట. ఫ్రై కోసం 2 అరటికాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ 3 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ పోపు దినుసులు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, 6 ఎండుమిర్చి, ఒక 2 పచ్చిమిరపకాయలు పొడిగా చీల్చి పెట్టుకున్నా. అలానే ఒక పెద్ద ఆనియన్ అనమాట, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. ఫ్రెష్గా అప్పుడే దంచుతున్నాను, ఇప్పుడు దంచి వేస్తాను అనమాట. ఫ్రెష్గా దంచాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు 1 స్పూన్, సాల్ట్ హాఫ్ స్పూన్ అనమాట. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, చలో. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కాక ఆయిల్ పోసుకుందాం. కళాయి వేడెక్కింది, ఆయిల్ పోస్తున్నాం. 3 స్పూన్స్ అనమాట. ఇది మొత్తం పోసేస్తున్నాం. ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేద్దాం. ఓకే, 1 స్పూన్ వేసాను. ఆవాలు చిట్టుపెట్టమంటున్నాయి. 5 ఎండుమిర్చి, 5 ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటాం. ఎండుమిర్చి అయిపోయినాయి, పచ్చిమిర్చి వేస్తున్నాం 2. నెక్స్ట్ ఆనియన్స్ వేస్తున్నాం. ఉల్లిపాయ ముక్కలు, ఒకటే ఉల్లిపాయ అనమాట, పెద్దది, చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను. కరివేపాకు కూడా వేసాను. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి. ఓకే, చూడండి ఎంత మీద ఫ్రెష్గా దంచాను. చూడండి, ఉల్లిపాయలు కూడా వేగాయి. అల్లం వెల్లిపాయతో పాటు ఉల్లిపాయలు వేగినాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు కొంచెం. ఓకే, పసుపు ఇంట్లో పట్టించిందే కాబట్టి కొంచెం కలర్ మంచిగా కనిపిస్తుంది. వేగాయి కదా. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఈ వాటర్లో తీసి ఇలా వేసేద్దాం. అరటికాయ ముక్కలన్నీ ఇలా వాటర్లో తీసి ఇలా కలపాలి. ఇలా కలిపి మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం.
కింద పైన అంతా మంచిగా కలిపేసి మూత పెట్టేద్దాం. చూడండి, మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. మూత పెట్టాను, మగ్గనిద్దాం. చూడండి, చూడండి ఇలా మగ్గుతుంది అరటికాయ ఫ్రై. ఇప్పుడు సాల్ట్ వేసేద్దాం. 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కూడా వేయద్దు, హాఫ్ స్పూన్ వేద్దాం, తర్వాత చూసుకుందాం మళ్ళీ. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. కలిపేసి మళ్ళీ మూత పెడతాం. ఇంకా ఒక 1 మినిట్ మగ్గనిస్తే సరిపోతుంది. చూడండి, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. హాఫ్ స్పూనే వేయాలండి, సాల్ట్ ఎక్కువ తినకూడదు, ఆరోగ్యానికి మంచిది కాదు కదా. ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది. అరటికాయ కూడా మెత్తగా అయిపోయింది అనమాట. మెత్తగా అయిపోయింది అరటికాయలు, ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మసాలా, కొంచెం మసాలా వేసేద్దాం, గరం మసాలా వేసేద్దాం. గరం మసాలా వేసి ఇట్లా కలిపేసి కొత్తిమీర వేసేసి కాసేపు మూత పెట్టేసి సిమ్లో మగ్గనిద్దాం. ఓకే, కొత్తిమీర వేస్తాను. ఒక 1 మినిట్ మళ్ళీ సిమ్లో మగ్గనిద్దాం. మంచి వాసన వస్తుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత రసం కూడా చేస్తాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఫ్రై మీకు నచ్చినట్టయితే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి ప్లీజ్. ఓకే.